Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, రక్షణ ఆనందము, మీ కుటుంబాలకి శాంతి, సమాధానము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు రక్షణ ఆనందము కలుగునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు సందేశము ఏమిటి అంటే, ఈనాడు సువార్త అనేక రకాలుగా వ్యాపిస్తూ ఉంది. అలాగనే అసత్యములో ఉన్నవారు కూడా వారి యొక్క అసత్యమైన మాటలని ప్రకటిస్తూ ఉన్నారు. ఒక పక్క దైవ కార్యము, మరొక పక్క మరి క్రీస్తుకి ధర్మ విరోధుగు, పాప పురుషుడగు, మరి అపవాది, మరి రకరకాలైన పేర్లు కలిగిన మరి రెండు శక్తులు భూమి మీద పనిచేస్తున్నాయి. ఒకటి దైవ శక్తి, రెండోది దెయ్యపు శక్తి. రెండు కూడా కంటికి కనపడకుండానే మరి మనుషులని సత్యములో ఒక వర్గముని ప్రదర్శింపబడుతుంటే, అసత్యములో మరొక వర్గము ప్రదర్శింపబడుతూ ఉంది. తెలిసి ఈ రెండు శక్తులు మానవునికి కనిపించకుండా దేని పని వారు చేస్తూ ఉన్నారు. ఎందుకు నేను ఈ మాట చెప్పాను అంటే, ఈ సువార్త, దైవ సువార్త, ఆ క్రీస్తు సువార్త ప్రకటించడానికి మరి అనేక ఆటంకాలు, అనేక రకాలైన బాధలు నాడు దైవజనుల్ని, దైవ సేవకుల్ని మరి ఏ రీతిగా ఆటంకపరుస్తున్నారో, చర్చిల్ని ఈ యొక్క అసత్యములో ఉన్న అసత్యవాదులు, మతోన్మాదులు, మత ఉన్మాదులుగా ఉన్నవారు, ఏమండి, అనేక రకాలుగా ఆనాడు హేరోదు మొదలుకొని హేరోదు కాలి దినముల యందే, అనగా యేసు ప్రభు వారు కాలి దినముల యందే బాలుడిగా ఉన్నప్పుడు ఆ సందర్భంలోనే ఈ హేరోదు అనేవాడు, ఈ రాజు హేరోదు సుమారు 2 సంవత్సరముల పిల్లలని చంపమని ఒక ఆజ్ఞ జారీ చేస్తాడు. 2 సంవత్సరాల పిల్లలని చంపమని ఆజ్ఞ జారీ చేస్తాడు హేరోదు. ఈ హేరోదు లాంటి వారు ఈనాడు కూడా లేకపోలేదు. ఏమండి, నిప్పుకి ఎక్కడైనా తెగులు పట్టడం చూస్తారా? చూశారా? నిప్పుకి తెగులు పట్టజాలదు, ఎందుకంటే అది దహించి వేస్తుంది. సువార్తని ఆటంకపరచాలని, సువార్తని అడ్డుకోవాలని, ఈ శుభవార్తని అడ్డగించాలని ఈనాడు కూడా హేరోదులు లేకపోలేదు. ఏమండి, 2 సంవత్సరాల పిల్లలని ఆనాడు హేరోదు కాలములో, హేరోదు తరములో, హేరోదు రాజుగారు రాజు స్థానమును భర్తీ చేసి ఎంతో మందిని మరి చంపించాడు హేరోదు. ఈ హేరోదు లాంటి వారు ఈనాడు కూడా ఉన్నారు అని మీకు గుర్తుకు తీసుకొస్తున్నాను. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, నిప్పుకి తెగులు పట్టదు. సత్యమునకు ఎన్ని మరి అసత్యములో ఉన్నవారు ఎన్ని రకాలుగా ప్లాన్ చేసినా వారి ఆ యొక్క ఐడియాలజీని, ఆ యొక్క ప్లాన్లన్నీ కూడా బద్దలు కొట్టి వేస్తుంది సత్యం. సత్యమై ఉన్న దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారే. ఆయన యొక్క కృప దానమే ఈనాడు ఎంతో మంది జీవితాలని ఎన్నో రకాలుగా ఉన్న ప్రజలు, ఏమండి, ఈనాడు మాంత్రికులు సత్యదేవుణ్ణి తెలుసుకుంటున్నారు. ఈనాడు కరుడుగట్టుకెళ్ళిన తీవ్రవాదముతో ఉన్నవారు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించి వారిలో కూడా కొందరు మరి దేవుణ్ణి గుర్తించి వారి యొక్క ఆ స్థితి నుంచి మరలా వారు దయగలిగిన హృదయమును ఏమండి, ఒకప్పుడు కరుడుగట్టకెళ్ళిన తీవ్రవాదములో ఉన్న వ్యక్తులు కూడా సైతము నాడు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఆ యొక్క పరిశుద్ధ గ్రంథము యేసు అనే నామమును తెలుసుకున్నప్పుడు ఆయన యొక్క త్యాగము, ఆయన యొక్క త్యాగాన్ని తలపోసుకున్నప్పుడు నా కోసము, నాలాంటి నీచుల కోసమా, నాలాంటి వ్యక్తి కోసమా సృష్టికర్త ప్రాణం పెట్టాడు, ప్రాణం ఇచ్చాడు అని నాడు ఎంతోమంది వారి వారి జీవితాలను సరిచేసుకోవటమే కాక అనేక జీవితాలని ఈనాడు వెలిగిస్తున్నారు. వారే మార్గముగా నిలిచారు. ఎవరి మాటను బట్టి అంటే ప్రభువు యేసుక్రీస్తు వారి బోధనలను బట్టి, ఆయన యొక్క తేజస్సు, ఆయన యొక్క వెలుగును బట్టి నాడు ఎంతో మంది జీవితాలు సరిదిద్దబడ్డాయి, సరిచేయబడ్డాయి. దీనిలో తాగుబోతులు ఉన్నారు, భయంకరమైన మరి రౌడీ షీటర్లు ఉన్నారు. అలాంటి వ్యక్తులందరూ కూడా రోజు మారిపోవటానికి కారణము, మార్పు చెందటానికి కారణము ఏ సిద్ధాంతం చేయలేనిది పరిశుద్ధ గ్రంథములో మాట విని, యేసు ప్రభువు వారి బోధలు విని, ఆయన మాటకి విధేయులయ్యి ఈనాడు యేసు ప్రభు వారి త్యాగాన్ని తలపోసుకుంటూ వారి జీవితాలని సరిదిద్దుకోవటమే కాక ఇతరులకి ఎంతో మందికి మరి మార్గంగా వారి యొక్క అద్భుతమైన సాక్ష్యాల ద్వారాగా అనేక దీపాలను వెలిగిస్తున్న వారు ఇప్పటికీ లేకపోలేదు. హేరోదులు ఉన్నారు. ఎవరు అంటే ఈ కరుణాకర్ సుగుణ లాంటి వారు, మరి బోకరన్ లలిత్ కుమార్ లాంటి వారు, మరి రాధా మనోహర్ దాసు లాంటి వారు. ఆ హేరోదు ఆత్మ వీరిలో ఉన్నదని గమనించాలి. ఆనాడు హేరోదు 2 సంవత్సరాల బాలుణ్ణి మరి చంపాలని ఆజ్ఞ ఇస్తే, ఈనాడు వీరు ధర్మాల పేరిట, దేవాలయాల పేరిట మరి నా భారతదేశ ప్రజల్ని దోచుకుంటూ, ఏమండి, భారతదేశ ప్రజలని దోచుకుంటూ ఉన్నారు వీళ్ళు.
మరి ఇలాంటి వ్యక్తులు ఎవరయ్యా అంటే, వీరిలో పనిచేస్తుంది ఎవరి ఆత్మ అంటే హేరోదు యొక్క ఆత్మ. ఈ హేరోదు ఆత్మ వీరిలో ఉన్నదని గమనించండి, గుర్తుపట్టండి. ఎందుకంటే హేరోదు తన తమ్ముడు భార్య అయిన తన తమ్ముడు భార్యతో మరి లైంగిక పాపములో పాల్గొన్నాడు. ఏమండి, హేరోదు ఆత్మ వెరసి ఇప్పుడున్న ఈ యొక్క మతోన్మాదం అని ఎవరైతే విదేశాలకి సంబంధించిన వాడు, మన దేవుడు కాదు అని ఎవరైతే అంటారో గుర్తుపట్టండి. అలాంటి వ్యక్తుల్లో ఖచ్చితంగా హేరోదు యొక్క ఆత్మ ఉన్నదని గమనిస్తారని, మరి ఆ క్రైస్తవాన్ని అణిచివేయాలని ఆనాటి నుంచి ఈనాటి వరకు చూస్తున్నారు. కానీ ఎవరి వల్ల కాదు. ఎందుకంటే అరిచేయి అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపదాల్చము అది మూర్ఖత్వమే అవుతుంది. అరిచేయి అడ్డం పెట్టి సూర్యకాంతిని, ఆ క్రాంతిని ఆపటము ఎవరి వల్ల కాదు. అలాగనే నిజదేవుణ్ణి, సత్య సంబంధుడైన ప్రభు యేసు క్రీస్తు వారిని ఆపటము, ఆయన సువార్తని అడ్డగించటము ఇలాంటి మూర్ఖుల వల్ల కాదని మీకు కరాఖండిగా తెలియజేస్తూ, ఈ మాటలని మరి మీ హృదయంలో నీరుగట్టి ఫలింపచేయునుగాక. మరి వీరిలో ఉన్న ఆ హేరోదు ఆత్మ కూడా తొలగిపోయి కరుణాకరు, సుగుణ, రాధా మనోహరు దాసు, గోకరి లలిత కుమారుతో పాటు ఎందరైతే యేసు ప్రభు మీద, యేసు ప్రభు వారిని తృణీకరిస్తున్నారో వారందరూ కూడా మార్పు చెందురుగాక. వారందరూ కూడా ప్రభు యేసు క్రీస్తు వారే నిజ దేవుడు, నిజ రక్షకుడని గుర్తించి తెలుసుకురుగాక. ఆమేన్.